హాయ్ అండి, welcome to Masth Fashion Guru అండి. మాది గుంటూరు అమరావతి రోడ్డు నగరాలు. షాప్ విజిటింగ్ కూడా అవైలబుల్గా ఉంది. విజిట్ చేసైనా బై చేసుకోవచ్చు, ఆన్లైన్లో కూడా కొనుక్కోవచ్చు అండి. సింగిల్ శారీ అయినా కూడా కొరియర్ పంపిస్తాము. చాలా చాలా ప్రీమియం కలెక్షన్స్ ఈ వీడియోలో నేను చూపిస్తుంది. మంచి కంచి పట్టు లంగాలండి, పట్టు పావడాలు, పట్టు పరికిణీలు, చాలా బాగుండిద్దండి ఐటమ్. ఇది వచ్చేటప్పటికి 8 to 10 years, మీకు 5 ఇయర్స్ పిల్లలకు కూడా తీసుకొని మీరు ఇలాగా మధ్యలో ఒక ఫోల్డింగ్ వేయించుకొని కుట్టించుకోండి అండి. ఎందుకంటే పిల్లలు చిటుక్కున పెరుగుతారు కాబట్టి ఆడపిల్లలు కొంచెం పెద్ద సైజే ఉండాలి కాబట్టి 5 ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి కూడా మీరు తీసుకోవచ్చండి. కొంచెం పిల్లలు హెల్తీగా ఉంటారు, కొంతమంది చబ్బీ ఉంటారు, కొంతమంది సన్నగా ఉంటారు కాబట్టి మీకు మామూలుగా అయితే ఇవి 8 to 10 years లోపు సైజెస్ అండి. చిన్నపిల్లలకు కావాలన్నా కూడా తీసుకోవచ్చు. మీకు నచ్చితే కనుక కాస్ట్ వచ్చేటప్పటికి 2000 రూపాయలు మాత్రమేనండి. ఓన్లీ జస్ట్ 2000 free shipping. ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్లో డిజైన్స్, పవర్ లూమ్లో చేశారు. Handloom designs up to 10+ range అండి. 4 కొమ్ములు 5 కొమ్ములు డిజైన్లు అంటారు. ఎందుకంటే ఇవన్నీ రకరకాల ప్రీమియం డిజైన్స్ కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ అయితే పడుతుంది. చాలా బాగుంటుంది కలెక్షన్ వచ్చేటప్పటికి. చిన్నపిల్లల కావాలన్నా కూడా తీసుకోండి. సో బ్లౌజ్ ఇట్లాగా కాంట్రాస్ట్ అయితే వచ్చిందండి. ఐటమ్ చాలా బాగుంటుంది. కాస్ట్ వచ్చేటప్పటికి 2000 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ మేడం. పెద్దవాళ్ళవి కూడా పెట్టాను, ఫ్రీ సైజు వాళ్ళవి కూడా పెట్టాను. మీకు అవి కావాలన్నా చూసుకోండి. చిన్న పిల్లలకైతే ఇవి తీసుకోండి, పెద్ద పిల్లలకైతే ఇంకో వీడియో కూడా పెట్టానండి. కావాలనుకుంటే కనుక కాంటాక్ట్ చేయండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగ కాంట్రాస్ట్ బ్లౌజు, కలర్ చూడండి ఎంత బాగుందో, డిజైన్ కూడా చాలా బాగా వచ్చిందండి, సూపర్గా వచ్చింది. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ చేసేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికి ఎమరాల్డ్ కలర్ కాంబినేషన్ అండి. శారీ కాంబినేషన్ మొత్తం అంతా కూడా ఈ విధంగా డిజైన్ వస్తుంది. చాలా బాగుంది మేడం. ఓన్లీ జస్ట్ 2000 రూపీస్కి పీస్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఇది చూడండి ఎంత బాగుంది, అసలు సూపర్గా ఉందండి. కాంట్రాస్ట్ మనకి ఈ విధంగా బ్లౌజ్ అయితే వస్తుంది. ఇవి డ్రై వాష్ అండి, డ్రై క్లీనింగే చేయించుకుంటారు చాలా వరకు. అసలు ఇది చూడండి మేడం ఎంత బాగుందో డిజైన్ అయితే కనుక చాలా బాగుంది. బిగ్ బార్డర్ వచ్చింది, అసలు సూపర్బ్ అంటే సూపర్బ్గా ఉంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి. ఎంత బాగుందో పీస్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. అండ్ ఇది చూడండి, లావెండర్కి ఆరెంజ్ రెడ్ కాంబినేషన్ అయితే వచ్చింది. అసలు హైలైట్ కలెక్షన్స్ అండి, హైలైట్ పీస్. పీస్ చాలా చాలా బాగుంది. ప్రీమియం కలెక్షన్స్ అండి. బ్లౌజ్ ఇట్లాగా ఆరెంజ్ కలర్ కాంబినేషన్తో వచ్చింది మనకి. అన్నీ కూడా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. కాస్ట్ వచ్చేటప్పటికి 2000 రూపాయలు మాత్రమే, 2000 రూపీస్ మాత్రమేనండి. ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. ఇది చూడండి ఎంత బాగుంది, అసలు చాలా బాగుంది, సూపర్గా ఉందండి ఐటమ్, చాలా చాలా బాగుంది. ప్రీమియం కలెక్షన్స్ అండి. బ్లౌజ్ ఇట్లాగా కాంట్రాస్ట్ అయితే వచ్చింది. ఫ్రీ సైజు ఉన్నాయి, పెద్ద వాళ్ళవి కూడా ఉన్నాయండి. ఇవి వచ్చేటప్పటికి చిన్న వాళ్ళవి, చిన్న పిల్లలవి. ఈ డిజైన్ చూడండి. ఈ వీడియోలో కలెక్షన్ చాలా బాగుంటాయండి. ఎక్కువ స్టాక్ లేదు, నేను కూడా లిమిటెడ్గానే తెప్పించాను, జస్ట్ శాంపిల్ కోసం మాత్రమే. షాప్లోకి కలెక్షన్ ఉంటాయి అని చెప్పని తెప్పించడమేనండి. సో మీకు కూడా షేర్ చేస్తున్నాను, నచ్చితే కనుక కొనుక్కోవచ్చు, పర్చేస్ చేసుకోవచ్చు. 2000 మేడం కాస్ట్ వచ్చేటప్పటికి. Phone number 8143140869.
ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు, వెంటనే పంపిస్తామండి. Last and final video of collections. నాకు పట్టు లంగాలు షాప్లో చాలా బాగా వెళ్ళిపోతున్నాయండి. సో షాప్కి వచ్చిన కస్టమర్స్ ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్నారనే నేను తెప్పించాను ఐటమ్. ఇది చూడండి, లాస్ట్ అండ్ ఫైనల్ పీస్ అండి. చాలా లిమిటెడ్గా తెప్పించాను, చాలా చూసి సెలెక్షన్ చేసి. చూడండి, కామాక్షి డిజైన్, పీకాక్ డిజైన్ అద్భుతంగా ఉందండి. డిజైన్ మాత్రం చాలా బాగుంది. బ్లౌజ్ ఇట్లా కల్నేత ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. మగ్గం వర్క్స్ కావాలన్నా కూడా చేయొచ్చు. వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేయండి. మన కలెక్షన్ నచ్చింది అంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. డిస్క్రిప్షన్లో గ్రూప్ లింక్ కూడా ఉంది, ఫాలో అవ్వండి. Bye bye.